ఓం శ్రీ గురుభ్యో నమః. మాస్టర్స్, ఈరోజు మనం విశుద్ధ చక్రం గురించి తెలుసుకుందాం. మాస్టర్స్, విశుద్ధ అంటే శుద్ధి అని అర్థం. శుద్ధితో కలిగి ఉండడం, పవిత్రంగా కలిగి ఉండడం. ఈ చక్రం గనుక ఎవరికైతే యాక్టివేట్ అవుతుందో వాళ్ళు ఆధ్యాత్మికంగా చాలా ముందుకు వెళ్ళినట్లు అని అర్థం. అందంగా ఉండడం, శారీరకంగా మానసికంగా చాలా సంతృప్తిగా ఉండడం, అందరితో సంతోషంగా గడపడం, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతత్వంతో చూడటం, ప్రతి జీవిని ప్రేమించడం, ఈ లక్షణాలు ఈ విశుద్ధ చక్ర యాక్టివేషన్ జరిగిన వాళ్ళకి ఉంటాయి. అలాగే ఈ చక్రం యాక్టివేషన్ కాలేని వారు ప్రతి ఒక్కరి పట్ల అసూయతో, ద్వేషంతో, అలాగే అబద్ధాలు ఆడడం, నిజాయితీగా మాట్లాడకపోవటం, అలాగే వాళ్ళ లోపల ఉన్నవి భావనలు ఎక్స్ప్రెషన్ చేయలేకపోవటం ఈ విశుద్ధ చక్ర యాక్టివేషన్ కాలేని వారి లక్షణాలు. అలాగే ఈ చక్రం యాక్టివేషన్ అయిన వాళ్ళు మంచి ఆత్మ న్యూనతాభావం కలిగి ఉండి ప్రతి ఒక్కరి పట్ల ప్రేమతో మంచి సంతృప్తికరమైన జీవితం, ఆనందకరమైన జీవితం జీవిస్తూ ఉంటారు. సృష్టి అందు ఉన్న సకల జీవుల పట్ల ఆ పరమాత్మ స్వరూపం ఉందని అనుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఈ చక్రం ఐదవ చక్రం, విశుద్ధ చక్రం ఇక్కడ ఉంటుంది. పదహారు దళాల పద్మనేత్రం ఇది. ఈ విశుద్ధ చక్రం యొక్క రంగు నీలం రంగు. అలాగే పదహారు దళాల పద్మం. దీని యొక్క బీజం హం బీజం. ఎవరైతే సూర్యోదయానికి ముందు లేచి ఈ హం అనే బీజాక్షరంతో నూట ఎనిమిది సార్లు ఆ విశుద్ధ చక్రాన్ని భావించుకుంటూ ధ్యానం చేస్తారో వారికి ఈ విశుద్ధ చక్రం చాలా సులువుగా యాక్టివేషన్ జరుగుతుంది. హం. మాస్టర్స్, ఈరోజు మనము విశుద్ధ చక్ర లక్షణాలు తెలుసుకున్నాం. అలాగే రేపు ఆజ్ఞా చక్రం గురించి తెలుసుకుందాం masters. Thank you, thank you, thank you.